ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సంక్రాంతి అయిపోయింది. సంక్రాంతి తర్వాత కొన్ని రాసుల వారికి ధనలాభం ఉంది. మరి ఆ రాసులు ఏంటో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మన దేశంలో చాలామంది ప్రజలు రాశి ఫలాలను, జ్యోతిష శాస్త్రాన్ని ఎక్కువగా విశ్వసిస్తారు. ఈ రాశి ఫలాల వల్ల కొంతమంది ప్రజలకి మంచి జరిగితే మరి కొంతమందికి చెడు ప్రభావం కూడా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అయితే సంక్రాంతి పండుగ తర్వాత కొన్ని రాసుల వారికి సానుకూల ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ రాసుల్లో మేషరాశి. మేషరాశి వారి సమయంలో పురోగతిని సాధిస్తారు. అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా చేరుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో శుభవార్తలు వింటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు బాగా ఉంటే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనలాభ సూచనలు ఉన్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కార్యాలయంలో ఉద్యోగస్తులైతే అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామితో సరదాగా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవితం చాలా ఆనందంగా ఉండబోతుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ సమయంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఏ పని మొదలుపెట్టినా విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలు ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ధన లాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా బలంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా ఈ సమయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కొత్త పనులు మొదలు పెడతారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. ఇది విద్యార్థులకు ఇది మంచి సమయం కూడా అని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు రాశుల వారికి సంక్రాంతి తర్వాత లాభాలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.